Hi hello good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎందుకు ఇలా రెడీ అయ్యాను అనుకుంటున్నారు కదా, ఇవాళ అయితే మొదటి శ్రావణ శుక్రవారం కదా, సో అందుకని చెప్పి ఇంట్లో పూజ అనేది అంతా కూడా అయిపోయింది. సో దానికోసమని ఇలాగైతే రెడీ అయ్యాను అనమాట. సో ఈ శారీ ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శారీ వచ్చేసి మా మమ్మీది అనమాట. సో ఇంక ఇవాళ నేనైతే తీసేసుకున్నాను ఈ శారీని. మీరందరూ ఏం చేస్తున్నారు? మొదటి శ్రావణ శుక్రవారం ఎవరైనా పూజలు అవి చేసుకుంటున్నారా? సో నా పూజ అయితే కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. ముందు గడప దగ్గర పూజ అది చేసేసుకున్న తర్వాత ఇంక ఇంట్లో కూడా పూజ అనేది చేసుకున్నాను. సో ఇంక ఇక్కడి నుంచి అయితే మనకి ఫెస్టివల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా, శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి. సో ఇంకా శారీస్ అవన్నీ కొంటున్నారా? ఇంకా ఆషాఢం సేలు, శ్రావణ మాసం సేల్ అయితే నడుస్తున్నది కదా, సో మీషోలో అక్కడను పర్చేస్ చేశారా? ఈసారి నాకు ఎక్కువ షాపింగ్ చేయడం అవ్వలేదు, ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అవ్వలేదు అనమాట. ఇంకా చూడాలి, ఇంకేమన్నా తీసుకుంటే వీలైతే తీసుకోవాలి. రేపటి నుంచి అయితే మీకు వీడియోస్ అనేవి డే బై డే అనేది పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంకా శ్రావణ మాసం మొదలైందంటే మనం అమ్మవార్లకి డెకరేషన్ అవన్నీ కూడా చేసుకుంటుంటాం కదా. సో సింపుల్గా ఎలా ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది, కలిసాన్ని కూడా ఎంత అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అనేది మీ అందరికీ కూడా ఈ వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో పెద్ద ఎఫెక్ట్స్ ఏం పెట్టక్కర్లేదు దానికోసం అని చెప్పి కొంచెం మనకున్న టైంలో కేటాయించి, ఎందుకంటే మనం లక్ష్మీదేవిని ఎంత బాగా అలంకరణ చేసుకుంటే అంత మంచిగా మన దగ్గరికి వస్తారు కదా. సో అలాగే అమ్మవారినే కాకుండా మనం కూడా అంతే బాగా రెడీ అయ్యి అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి అలాగ ఆడపిల్లలు రెడీ అయితే చాలా ఇష్టం అనమాట. సో మీరందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఛానల్ అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయింది మొత్తానికి. నేను కరెక్ట్గా ఆగస్టు దీంట్లో స్టార్ట్ చేశాను, ఇంకా ఆగస్ట్ రాకముందే నా ఛానల్ అనేది ఇది అయింది. సో దానికి కారణమైన మీ అందరికీ కూడా thank you, thank you so much. ఇప్పుడు మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు పెద్ద సెలబ్రేషన్స్ అని, అదేం లేదు, జస్ట్ కొంచెంగా మీతో మాట్లాడదామని చెప్పి మీ ముందుకైతే వచ్చాను అనమాట.
ఇంక ఇక్కడైతే ముందుగా గడపకైతే పూజ చేసుకుంటున్నాం. మనం లక్ష్మీదేవి కన్నా ముందు గడప గౌరీదేవికి అయితే పూజ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే పసుపు కుంకుమ పెట్టి పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పూజ అనేది కంప్లీట్ అయిపోయాక ఇంకా లక్ష్మీదేవికి అయితే అష్టోత్తరం చదువుకుని పూజ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఎడం చేత్తో చేస్తున్నట్లు కనిపించవచ్చు, because నేను ఇక్కడ ట్రైపాడ్ అనేది ఇవతల పక్క పెట్టడం వల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ లా కనిపిస్తుంది వీడియోస్లో అయితే. కానీ నేను కుడి చేత్తోనే పువ్వులు అనేవి వేస్తున్నాను. ఇంకా చూసి వీడియోలో చాలామందికి ఇలాగే అవుతుంది, ఇది లెఫ్ట్ హ్యాండ్తో మనం యూజ్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది, ఎందుకంటే ట్రైపాడ్లో అలా సెట్ అవుతూ ఉంటాయి అన్నమాట దానికి, అందుకని చెప్పేసి.
ఇంకా ఇక్కడ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలాగే నైవేద్యం అనేది పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పులిహోర, సేమియా చేశాను. అలాగే అరటిపళ్ళు ఉంటే అవి కూడా నైవేద్యం అనేది పెట్టాను. ఇంకా మనం శ్రావణ శుక్రవారం నాడు కొంచెం తొమ్మిది రకాలు కానీ ఐదు రకాలు కానీ ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే చేసుకుని అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టుకుంటూ ఉంటారు కదా. సో నేను ఇక్కడైతే ఈ రోజుకైతే నాకు ఇలా కుదిరిందని చెప్పి మొదటి ఇది కదా అని ఇంకా పులిహోర పరమాన్నం అనేది చేసి నైవేద్యం అనేది పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే దో హారతి కూడా ఇచ్చేస్తాను అనమాట నైవేద్యం పెట్టిన తర్వాత. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత రేపటి నుంచి అయితే మీకు మోస్ట్లీ అమ్మవారి శారీ డ్రాపింగ్ వీడియోస్ అవి షూట్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ రోజైతే పవన్ కళ్యాణ్ గారి movie ki కూడా వెళ్తున్నాం అనమాట. సో ఇంకా మీకు అవి కూడా ఇందులోనే యాడ్ చేస్తాను, చూసేయండి. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, అమ్మవారికి హారతి అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా
ఈరోజు అయితే మేమైతే Power Star పవన్ కళ్యాణ్ గారి movie ki అయితే వెళ్తున్నాం అనమాట. సో మీలో ఎంతమంది పిఎస్కే ఫ్యాన్స్ ఉన్నారో అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆల్రెడీ మూవీ రిలీజ్ అయ్యి టూ త్రీ డేస్ అవుతున్నది. సో మాకు ఇప్పుడైతే వీలైంది. ఇంకా ఈరోజు అయితే టికెట్స్ బుక్ చేసేసుకున్నాం మొత్తానికి. ఇంకా ఎందుకు లేటు, ఇంత వర్షం, ఫుల్ హెవీ రైన్ ఉంది హైదరాబాద్లో అయితే. ఇంత వర్షంలో కూడా మన ఇష్టమైన Power Star పవన్ కళ్యాణ్ గారు movie ki అయితే వెళ్ళిపోవాలి, ఇంకా లేట్ ఎందుకు. సో movie ki వెళ్ళొచ్చేసి మూవీ ఎలాగుంది ఏంటి అనేది కూడా మీ అందరికీ కూడా చెప్తాను నేను. సో మీలో ఎంతమంది చూసారు, చూసినట్లయితే లైక్ చేసేయండి. అలాగే ఇంకెవరైనా చూడలేదు అనుకుంటే అర్జెంట్గా movie ki అయితే వెళ్ళిపోండి. సో ఓకే, మళ్ళీ మూవీ థియేటర్లో అయితే కలుస్తాను.
సో ఇక్కడ థియేటర్కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ ట్రాఫిక్ వల్ల మాకు ఒక టెన్ మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి మూవీ ఎలాగుందో ఏంటో అన్నది చూసేసి రేపు షార్ట్ వీడియోలో రివ్యూ ఇచ్చేస్తాను.